అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మొన్న మంగళవారం తీసిన వ్లాగు. ఆ రోజైతే ఉదయాన్నే ఇలా అయితే బాబుకి లంచ్ బాక్స్ ఉందండి. అందుకే ఫస్ట్ అయితే అన్నం వండేసాను. బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ అయితే ఆవిరి కుడుము అయితే పెట్టాను. ఇక్కడికైతే లంచ్ బాక్స్ కట్టేసినాక ఈ రోజు ఊరు అందరం కలిసి మా ఊరు అమ్మవారికి వారాలు అయితే చేస్తున్నాము. ఆషాఢ మాసంలోన పౌర్ణమి ముందు చేయాలి. కాకపోతే కొంచెం ఏదో ప్రాబ్లం వల్ల పౌర్ణమి అయిపోయినాక వచ్చే మంగళవారం ఉంది కదా, ఆ మంగళవారం అయితే చేసామంటే అయితే లంచ్ బాక్స్లు అవన్నీ వెళ్ళిపోయినాక మళ్ళీ పొయ్యి అవన్నీ కూడా నీట్గా ఒకసారి క్లీన్ చేసుకొని మోటార్ వేసేసుకొని మంచినీళ్ళు అయితే పట్టించుకుంటున్నాను. ఇప్పుడైనది అమ్మవారికి ప్రసాదం అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ తలుపు తీసుకొని ఇలా వీడియో పెట్టి తీసాను అనుకోండి, లైట్ బయట లైటింగ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది, క్వాలిటీ అనేది కూడా క్లారిటీకి రావట్లేదు. కెమెరా క్వాలిటీ అంటే వీడియో అనేది క్లారిటీకి రావట్లేదు. అందుకే ఆ డోర్ వేసుకొని చేస్తూ ఉంటానండి వంటలు. ఆ డోర్ వేస్తే ఉక్క పెట్టేస్తుంది, తీసి చేసామంటే కెమెరాలో క్లారిటీ రాదు. ఇలా ఉంటాయండి నా తిప్పులన్నీ కూడా. మరి అవన్నీ తలుపులు వేసేసుకొని ఇప్పుడైతే ప్రసాదంగా అయితే ఆర్దంబలు చేస్తున్నాను కదా, దానికోసం అయితే ఒక కొబ్బరికాయ కొట్టాను. మంచినీళ్ళు పట్టేసుకుని ఒక దగ్గర పెట్టేసుకున్నాను కదా, ఆ కొబ్బరికాయని సన్నంగా ఆ ముక్కలుగా కట్ చేసుకోవాలి పల్చగా, దాని ప్రసాదం కోసం అవే కట్ చేసేసుకొని పక్కన ఆ వాటర్ అనేది ఉంది కదా, వాటర్ని ఒక 2 గ్లాసులు కొంచెం చేస్తున్నానండి, ఎక్కువగా చేయట్లేదు. ఇది ఈ వీడియో ఈ రెసిపీ అనేది అంటే ఈ ప్రసాదం అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో ఎవరికైనా ఇంకా క్లారిటీగా అర్థమవుద్ది. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది ఈ ఆరుదంబలు అనేది. చాలా మందికి మా శ్రీకాకుళం సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఇప్పుడు అమ్మవారి పండుగల వారాలకి గట్రా ఇది చేసి పెడితే చల్లదనమని అమ్మవారికి ఇలా నేనైతే కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఒక 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని దాంట్లోనే మనం కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఉడుకుతుంటాయి. ఈ లోపు వేసేసుకోవడం వల్ల మనము ఎంత టేస్ట్ అయితే తింటామో తీపి దానికి తగ్గట్టు కొంచెం బెల్లం వేసేసుకొని అవి బాగా మరుగుతుండాలండి. ఆ ఎసరులో కొంచెము వరినూక కూడా వేసేసుకున్నాను. వరి పిండితో కాకుండా, ఓన్లీ వరి పిండితో కాకుండా వరినూక కూడా వేసేసుకొని చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మనకన్నా బాగా మన అత్తలకి మన అమ్మలకి ఈ రెసిపీ అనేది బాగా తెలుస్తుంది. వాళ్ళ దగ్గర ఎవరికైనా తెలియకపోతే నేర్చుకోండి. మా సైడ్ అయితే మాత్రం ఎక్కువగా ఇలాగే చేస్తుంటారు కాబట్టి చాలా మందికి తెలిసే ఉంటుంది. తర్వాత అవన్నీ వేసుకున్నాక స్మెల్ కోసం ఒక 2 యాలకులు కూడా కొట్టుకొని వేసేసుకున్నాను. తర్వాత కొంచెం వరిపిండిలోన ఉండలు ఏం లేకుండా వాటర్ వేసేసుకొని కలుపుకొని మరుగుతున్న ఎసర్లు వేసుకొని అది చిక్కగా అయినంత వరకు ఉడికించుకోవడమేనండి. అంతే, ఆరుదంబలు అయిపోయింది. ఇటువైపు అయితే పప్పు అయితే పెట్టాను. దీంట్లోన కొంచెం పసుపు, కారం, ఉప్పు అంతే, అంతకు మించి ఇంకేం వేయము. అవన్నీ వేసి పెసరపప్పు అన్నమాట, అది కందిపప్పు అయితే కాదు. పరమన్నమైనా వండాలి, ఇలా గారదంబలైనా వండేసి దానిపైన పప్పు వేసేసి పెడతాము మా సైడ్. ఈ రెండేనండి ప్రసాదం అంటే ఓ పెద్దగా ఏం చేసి అక్కర్లేదు. ఇవి అయిపోయినాక ఇంట్లో అయితే నార్మల్గా నిత్య దీపారాధన అయిపోయినాక తర్వాత ఆ దేవుడి మూలే కొంచెం అలికేసుకొని అంటే ఒత్తిసుకున్నాను ఇల్లు గుమ్మాలన్నీ కూడా. అయినా సరే పెట్టే ముందు ఒకసారి అలికి ఒకసారి ఒక ముగ్గు పెట్టుకొని దానిపైన ఆకు వేసేసుకొని మనం వండినవి ఆరుదమ్మిలి పప్పు ఉంది కదా అది కూడా వేసేసుకొని దానిపైన చిన్న చిన్న బెల్లపు ముక్కలు అయితే పెట్టుకోవాలి. కంపల్సరీగా పెట్టాలి అమ్మవారికి పెట్టేటప్పుడు. ఇలా దీపారాధన చేసుకుని సలివిడి వడపప్పు అలాగే తాంబూలం పెట్టుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాక మాత్రమే గుడికి వెళ్ళాలండి. గుడికి వెళ్ళి వచ్చినాక కొంతమంది చేస్తారు. మేమైతే మాత్రము ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదా. మా ఇంట్లో మాత్రం మా పెద్దవాళ్ళు అయితే ఇలానే చెప్తారు కాబట్టి ఇలానే చేస్తారు కాబట్టి నేను వాటినే ఫాలో అయిపోతున్నాను. ఇలా అయితే పెట్టేసినాక అక్కడ ధూపమేసాం కదండి దేవుడి దగ్గర. ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి ధూపం అనేది చూపించేస్తున్నాను. చూపించాక ఇప్పుడు ఈ పూజ అనేది ఏం తినకుండానే ఉదయాన్నే దీపారాధన అవన్నీ పూజ అవన్నీ అయినాక ఇప్పుడు అనేది ఏదో ఒకటి తింటాను. అంతవరకు అయితే ఏం తినలేదు. అయితే ఊర్లోకి ఇప్పుడు ఇలా చేసుకున్నాక గుడికి వెళ్ళిపోవచ్చు. కానీ మా వీధిలోకి అమ్మవారిని పట్టుకొని వస్తారు. అంటే ఉంటారు దాసులు ఉంటారు కదా, అతను వచ్చి ఊర్లో ఒకసారి వచ్చి వెళ్ళిపోయినాక అప్పుడు గుడికి అనేది వెళ్తుంటారు. కొంతమందికి అలా వెళ్తారు, కొంతమంది ఎలా వెళ్తారు. మేమైతే మాత్రము ఒక్కొక్కసారి ఉదయం వెళ్ళిపోతాము, లేదనుకుంటే సాయంత్రం అనేది వెళ్తాము. ఈ రోజైతే మాత్రం ఉదయం అవ్వలేదు, సాయంత్రమే వెళ్తాము. అంటే కోడి గట్ట కొయ్యాలి కదండి, అది నాకు పట్టుకోవడం గట్రా ఇబ్బందిగా ఉంటుందండి. మా వారికి రమ్మని చెప్తే అతనికైతే ఉదయం అవ్వదు సాయంత్రం వెళ్దాంలే అన్నారు. అందుకే నేను సాయంత్రం వెళ్దామని డిసైడ్ అయ్యాను. అయితే నేను పూజ అంతా అయినప్పటికీ 10:15 10 అయిపోయింది. మరి ఇంకా ఆ టైంలో టిఫిన్ ఏం చేస్తామండి, అందుకని ఒక మ్యాంగో ఉంటే కట్ చేసుకున్నాను. తర్వాత ఆరుదంబులు ఇలా ఉందండి, చిక్కగా అయిపోద్ది. అయితే మధ్యాహ్నం అనేది ఇంకా అలా భోజనం చేసేవచ్చు, ఇంకెందుకులేనని ఇంకా తినలేదు. ఆ టిఫిన్ అనేది అలా మామిడి పండు ఒకటి తినేసాను, సరిపోయింది. మధ్యాహ్నం తినేసాక ఉదయం మధ్యాహ్నం ఇదే చీరలో ఉన్నారు ఏంటి అని అనుకోకండి. నేను పూజ అయిపోయిన వెంటనే చీర మార్చేసి మనం నార్మల్గా ఉంటుంది కదండి నైటీ, ఆ నైటీ వేసేసుకునే ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ సాయంత్రము ఇంకా ముర్రాట అవన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. వీధిలో కూడా అమ్మవారు వచ్చేస్తారు, అందుకనే మంచిగా మళ్ళీ పట్టేసుకొని ఒక బిందెలోన చుట్టుబొట్లు పెట్టుకొని అమ్మవారి దగ్గర పట్టుకొని వెళ్ళడానికి ఇలా పసుపు నీళ్ళు అవన్నీ కూడా ముర్రాటైతే సిద్ధం చేసుకుంటున్నాను. మా బాబు ఎలాగో వచ్చాడు, వాడికి స్నానం చేయరా బాబు అని అంటే స్నానంకి అయితే వెళ్ళాడు కదా. నేను అవన్నీ కూడా ఇంకా కొబ్బరికాయ, సరివిడి, వడపప్పు, చీర అమ్మవారికి పెట్టాలి కదా, అవన్నీ కూడా పట్టేసుకుంటున్నాను. అన్నీ రెడీ ఉంచుకున్నానంటే ఇంకా నాకు అనేది ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. అమ్మవారు రానే వస్తారు, ఇంకా ఇలాగొచ్చారు ఇంకా ముందుకెళ్ళారంటే ఇంక మేము ఇంకా గుడికి అనేది బయలుదేరిపోవాలి కాబట్టి ఇంకా పెద్దగా టైం కూడా ఉండదండి. కంగారు కంగారుగా పెట్టేస్తారు కాబట్టి ఇంక నేను అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇలా అయితే ఊర్లోకి వస్తారు కదా, అతనికి కాలుకి అనేది ముర్రాట వేసేసి నమస్కారం అయితే చేసుకుంటున్నాము.
వీధిలోకి అమ్మవారి పాదాలను కూడా పట్టుకొని వస్తారండి. ఇలాగా వాటిపైన కూడా ముర్రాటు వేసేసుకొని నమస్కారం చేసుకున్నాక ఇప్పుడు అందరం కలిసి ముర్రాట్లు పట్టించుకొని బయలుదేరుతాము గుడికి అనేది. సాయంత్రమే పట్టుకొస్తారండి ఇలాగా, ఉదయం అయితే తేరు కాబట్టి అందుకే సాయంత్రం పూట వెళ్తుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క వీలు బట్టి వెళ్తుంటారు అనమాట. ఇక్కడ గుడి కూడా చాలా ఖాళీగా ఉందండి. ప్రశాంతంగా దర్శనం అమ్మవారికి అయితే జరిగింది. అమ్మవారి ముఖం అలా చూసుకుని ఉంటే చాలు, అంత బాగుంటుందండి. అమ్మవారు అయితే తేజస్సుగా ఉంటుంది అమ్మవారి ముఖము. ఉదయం నుంచి అందరూ గుడికి రావడం వల్ల అనుకుంటా గుడి అనేది చాలా ఖాళీగా ఉంది. దర్శనం మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా ఫ్రీగా జరిగిపోయింది. అక్కడైతే అమ్మవారి దగ్గర చీర అవన్నీ పెట్టాను కదా, పెట్టినవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకుని మళ్ళీ వేరే గుడికి వెళ్ళాలండి. ఇక్కడైతే మాత్రం 3 గుళ్ళు అయితే ఉంటాయి. ఇప్పుడు గురుటిపాలెం గుడికి అయితే వెళ్ళాం కాబట్టి ఇంకా గారం తల్లి దగ్గరకు మళ్ళీ దుర్గమ్మ తల్లి, ఈ 3 ఉంటాయి. మళ్ళీ ఈ సైడ్కి ఇంకా శివాలయం కూడా ఉంటుందండి. కాకపోతే అమ్మవారి గుడికి వచ్చినాక శివాలయంకి వెళ్ళకూడదు కాబట్టి నేను వెళ్ళలేదు. అయితే ఇలా కోడి గట్ర ఏటండి అని మీరు ఈ వీడియోలో చూసి ఏమి అనుకోకండి. మరి ఏం చేస్తాం, మాకు పూర్వం నుంచి మా పెద్దలు పెట్టిన కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా, వాటిని పాటించడం మాకు వస్తున్న ఎప్పటి నుంచి సాంప్రదాయాన్ని ఇలా అయితే మాత్రం చేస్తుంటాము. కోడిని అయితే కోస్తారండి కంపల్సరీగా అమ్మవారి దగ్గర. మా ఊరు సైడ్లు అన్ని దగ్గర అన్ని అందరూ కూడా ఇలానే చేస్తారు కాబట్టి మేము కూడా అలానే చేస్తాము. ఇప్పటి నుంచి కాదండి ఈ ఆచారం అనేది పూర్వం నుండి వస్తుంది కాబట్టి ఆ ఆచారాన్ని మేము కూడా ఇష్టపడి చేసుకుంటాం అన్నమాట. అదొక నమ్మకం, అమ్మవారి దగ్గర ఇలా చేసుకుంటేనే మాకు బాగుంటుందని ఒక నమ్మకంతో అమ్మవారి దగ్గర మేము ఇలా చేస్తాం కాబట్టి మీరు ఇంకా ఈ వీడియో చూసి ఏమి అనుకోవద్దు, ఇలా చేస్తున్నారు ఏంటి అని. మేమైతే మాత్రము ఇలా చేస్తున్నాం కాబట్టి మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాం. ఇక్కడైతే దుర్గమ్మ దగ్గరికి వచ్చాం కదా, మా పిన్ని అనేది ధూమ్ స్టిక్ మీద కర్పూరం పెట్టి వెలిగించిందండి. తిప్పుతుంది కదా అటు ఇటు. నేనేంటి అది పడిపోద్దేమో చీర మీద గట్రని నేను చూస్తున్నాను. అందరు అమ్మవార్ల దగ్గర దర్శనాలు అయితే మాత్రం చాలా బాగా జరిగాయి. ఇంటికైతే వచ్చేసాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.